చూడండి, మన ముందర ఒక తమిళనాడు బండి అయితే లోడ్ అవుతుంది అనమాట. ఈ లోడ్ మనకు గణేషేది పైన క్రేన్ పడుతుందో క్రేన్ ద్వారా మనకైతే లోడ్ అయితే చేస్తారు. వీటితోనైతే ఐరన్ రేకులు తయారైతాయి. ఇక్కడ రేకులు కూడా తయారవుతున్నాయి చూడండి. ఆ విధంగా అయితే రేకులు తయారవుతాయి. ఈ రీల్స్ తీసుకుపోయినాక మనకు హైదరాబాద్లో కూడా ఇదే టైప్లో మిషన్ల మీద రేకులు అయితే తయారవుతాయి. మన ఇళ్ళ మీద ఉంటాయి కదా బ్లూ రేకులు, అయ్యే రీళ్ళు ఉంటాయి అన్నమాట. లోపల అదే షీట్ ఉంటుంది అనమాట ఐరన్ది.
Hi guys, welcome back to the channel T S truck vlogs. ఇప్పుడైతే మనం జిందాల్లో ఉన్నాం అనమాట. రాణిహాట్ జిందాల్ ఉన్నాం కోల్కతాలో. మనం అయితే బారాసాత్లో అయితే అన్లోడ్ చేసినాం కదా. అన్లోడ్ చేసి నైట్ అయితే ఆడికెళ్ళి పన్నెండు గంటలకు వెళ్ళాం. పన్నెండు గంటలకు వెళ్ళి ఆడికెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు అయితే ఒకటి అయింది. గంట సేపట్లో అయితే మన ఇక్కడికి వచ్చేసినాం. ఇదైతే దులాగట్ టోల్ గేట్ దాటినాకనే మన చెన్నై హైవే పక్కమటే ఉంటుంది అనమాట. మీకు పోయేటప్పుడు అయితే బయటకు వెళ్ళినాకైతే చూపిస్తా. ఇప్పుడైతే మార్నింగ్ అయితే వచ్చినాం. మార్నింగ్ ఎనిమిది గంటలకైతే లోపలికి ఎంటర్ అయింది అనమాట. పొద్దుకు అయితే బండి అయితే ఖాళీగానే ఉంది. ఇప్పుడైతే లోడింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. గే టెన్ నంబర్ గేట్లో అయితే ఒక రెండు కాయిల్స్ వేసుకున్నాం. తర్వాత ఇప్పుడు బండి అయితే లోడ్ అవుతుంది. ఏ విధంగా లోడ్ అవుతుంది అయితే మీరైతే చూడండి. వీడియో అయితే ఎండ్ దాకా చూడండి, మంచిగా క్రేజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన లోడింగ్ అయితే ఇదే అనమాట. మూడు కాయిల్స్ అయితే వచ్చినాయి. ఇంకొక రెండు మూడు వస్తాయి అనుకుంటా. మొత్తం అన్ని కాయిల్స్ గోదామే అనమాట. ఇవి అయితే మిడిల్ చేయించుకోవాలి. అటు జరిగినా ఇటు జరిగినా కానీ వన్ సైడ్ అయిపోతాయి అనమాట. మంచిగా మిడిల్ చేయించుకుంటే టెన్షన్ అనేది ఉండదు. లైట్గా కొంచెం క్రాస్గా వచ్చినాయి, ఏం కాదు నడుస్తుంది. ముందర అయితే మనకి ఇంత ప్లేస్ అయితే గ్యాప్ వచ్చింది. మొత్తం చాలా వెయిట్ ఉంటాయి అన్నమాట. ఇది పదో నెంబర్ గేట్లు అయితే ఈ రెండు కాయలు చేసుకున్నాం. ఇప్పుడైతే ఇది వేసిర్రు. ఇక ఇటు చెక్కలలో అయితే వేసారు అనమాట. ఇటు చెక్కలలో వేసారు, లేకుంటే బాడీ అనేది గుంతపడి అది డ్యామేజ్ అయిపోతుంది మొత్తం. ఇటు చెక్క మీద పెడితే అయితే ఏం కాదు. ఇంకొక రెండు చెక్కలు ఉన్నాయి, ఇంకొక రెండు కాయలు వస్తాయి అనుకుంటా. ఇక ఈ విధంగా అయితే మనకైతే తీసుకొస్తారు అనమాట.
आठ बजे तक कर दिक्कत होगा। आठ बजे तक कर दिक्कत होगा, पंद्रह मिनट ही।
నేను కాయిల్స్ అంటే వేరే కాయిల్స్ ఉంటాయి, ఓన్లీ బాడీకి ఈ హైట్ అనే వస్తాయి అనమాట. ఈ అనుకోలే నేను, మంచి యాక్షన్ లోడ్ అనమాట. మనకు బాడీకి హైట్ వచ్చేసింది ఈడ దాకా, మంచి యాక్షన్ ఇచ్చుకుంటా పోతుంది. ఇక్కడ గోదాములు ఉంటాయి, వన్ టూ త్రీ అట్లా ఉంటాయి, చాలా గోదాములు ఉంటాయి అనమాట. Gate number one, gate number two, gate number three అట్లా చాలా ఉంటాయి. గేట్ నెంబర్ టెన్లో రెండు కాయిల్స్ చేసుకున్నాయి ఈ రెండు. ఇది గేట్ నెంబర్ టూ అనమాట. చూడండి ఎన్ని కాయిల్స్ ఉన్నాయో చూడండి.
ఈ రేకులు తయారు అనమాట, తయారవుతాయి అనమాట. మన కూలింగ్ రేకులు ఉంటాయి కదా ఇళ్ళ మీద వేసుకున్నాయి, ఆ రేకులు అయితే మనకు తయారవుతాయి. మనకైతే అన్నం తినడానికి అయితే పోయారు, లంచ్ బ్రేక్ అయితే అయిందన్నమాట. వాళ్ళు వచ్చినాకైతే లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇది గేట్ నెంబర్ ట్వెల్వ్ అనమాట. చూడండి ఇట్లా రాసి ఉంటాయి అనమాట. ఇది చూసుకొని మనం పాయింట్లు అయితే పెట్టుకోవాలి బండి. ఇక వాళ్ళు వస్తే దబ్బున కట్టేసుకో లోడింగ్ చేయించుకొని తర్వాత సీల్ అనేది ప్యాకింగ్ అయితే చేయించుకోవాలి.
గాయస్ ఫైనల్లీ అయితే లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. టైం వచ్చేసి ఒకటి అవుతుంది నైట్. అటు పెట్టు ఇటు పెట్టు అని చెప్పేసి తిప్పి తిప్పి అయితే మాకైతే లోడ్ అయితే కంప్లీట్ చేసిర్రు. ఇప్పుడైతే సీల్ వేసుకొని అయితే ఇక కాంటాక్ట్ అయితే వెళ్ళిపోదాం. చూద్దాం సీల్ ఎట్లా వేస్తారో. ఈ జిందాల్ కంపెనీలకు అయితే ఇంకొకసారి రాదు, చాలా టార్చర్ ఉంది. లోడ్ ఒక రీల్కి రెండు రీళ్ళకి బండ్లు పెట్టిస్తారు తీపిస్తారు.
అడ్డగోలుగా.
చూడండి మొత్తం బండ్లు ఇట్లా పెడుతురు. ఈ సందులల్లో ఫోర్టీన్ ఎట్లా కట్ అవుతుంది, ఫోర్టీన్ సిక్స్టీన్. ఇక దీంతోనైతే మనకైతే ఎటు కదలకుండా అయితే ప్యాకింగ్ అయితే చేస్తారు అనమాట. టైట్ చేసేస్తారు దాంతోనే, ఇక ఎటు కదలదు అనమాట. ఇక మొత్తం ఇటు సైడ్లాగా మధ్యలోకి వెళ్ళి తీసేసి ఇటు ఇటు కట్టేస్తారు. చూద్దాం ఎట్లా కడతారో. మనకైతే మొత్తం టోటల్ అయితే ఆరు వచ్చేసినాయి. వెనకైతే చాలా గ్యాప్ వచ్చింది, ఇంకా కొంచెం వెనక జరిపిస్తే అయిపోతుండే. నరకం ఈ జిందాల్లోకి వస్తే నరకం. ఈ జిందాల్ అంటేనే నరకం ఎక్కడైనా, ఈ కలకత్తాలో కాదు ఏడైనా రోజులు పోతాయి. ఏటికి రెండో రోజు అనమాట. గుడ్ మార్నింగ్ గాయస్, టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది అనమాట. ఇప్పుడైతే లేచినాం. లేచేసి ఇక మొహం కడుక్కొని చాయ్ అయితే తాగినాం. ఇక బియ్యం కన్నా లేకుండే బండ్లే బియ్యం కథం ఉండే, బియ్యం తీసుకొని వచ్చినాం. ఇక వంట చేసుకోవాలా. ఇక మనకు నైట్ లోడ్ అయ్యి దానికి ఇక్కడ కాంట పెట్టే దానికి అయితే ఒకటిన్నర రెండు అయిపోయింది. చాలా ఇబ్బంది అయిపోయింది జిందాల్ కంపెనీలోకి వచ్చేసి అయితే. ఈ జిందాల్ కంపెనీలకు రానే రావద్దు ఇంకోసారి. రెండు రోజులు అయిపోయింది వాటికి. నిన్న ఒక రోజు, ఇవాళ ఒక రోజు. రాతర ఒక కాయల కోసం అటు జరుపు ఇటు జరుపు అని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టారు అనమాట. ఆడ బండి పెట్టడానికి రావట్లేదు, చిన్న చిన్న సందది, మళ్ళీ సందులో బండ్లు కటింగ్ కాక చాలా ఇబ్బంది అయిపోయింది. అదే హల్దియా పోతే టర్న్ బ్యాగ్లో అయితే లోడ్ వేసుకొని ఈ పాటికి మనం బాలాసూర్లో ఉంది. కాకపోతే ఏంటంటే అది కిరాయి దీనికంటే అది ఎంత నూట యాభై రూపాయలు ఎక్కువ. కాకపోతే హల్దియా పోయి లోడ్ చేసుకోవాలి, మళ్ళీ అన్లోడింగ్కి మన పాశమైలారం పోవాలి. ఇదైతేనేమో మన దూలగాడ దాటినాక రోడ్డు మీదనే మళ్ళీ అన్లోడింగ్ ఇది మేడ్చలే, ఇదే బెనిఫిట్ అని చెప్పేసి నింపిన అనమాట. ఇక ఇంత కష్టపడ్డానికి అయితే మొత్తానికి అయితే లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది నైటే. ఇక పట్ట అయితే కట్టుకోవాలి, అంతా అయితే పట్ట కట్టుకుర్రు. మనకైతే మాల అయితే లోపల ఉంది కాబట్టి పట్ట అయితే మనం అయితే వేయలేదన్నమాట. వేయమంటే వేద్దాం. ఇక పేపర్లు అయితే నైటే ఇచ్చేసినాం అనమాట. పేపర్లు రెడీ అయితే వాళ్ళే ఫోన్ చేస్తారు మనకి, అప్పుడు పోయి అయితే పేపర్లు తెచ్చుకోవాలి. మరి పేపర్లు వచ్చే వరకు ఇంకొక రెండు మూడు గంటలు టైం పడుతుండొచ్చు. చాలా పనులు అయినాయి. ఇక్కడ లోడింగ్ ప్రాసెస్ స్లో ఉంటుంది, పేపర్లు కూడా స్లో ఉంటాయి అన్నమాట. ఈ మొత్తం ఆగం ఆగం ఉంది ఇక్కడ పరిస్థితి అయితే. బండి రాత్రి అటు కటింగ్లో ఇటు కటింగ్లో చాలా ఇబ్బంది అయిపోయింది. అసలు నిద్ర అనేదే లేదు రా మాకు రాత్రి మొత్తం. ఇక్కడ పెట్టేసి అప్పుడు ఒక రెండు మూడు గంటలు అయితే సుకున్సే రెండింటికి మేము పండుకున్నాం. ఇప్పుడు లేచినాం అనమాట.
ఇక అంతలో పేపర్లు వచ్చి అంతలో వంట అయితే చేసుకుందాం. ఒకవేళ లోడు పట్టా కట్టామంటే పట్టా కడదాం. లోడ్ ఏ విధంగా వచ్చిందో మీకు అయితే చూపిస్తా చూడండి.
చూడండి, ఈ విధంగా అయితే లోడ్ వచ్చిందనమాట. ఆరు కాయిల్స్ వచ్చినాయి మనకి. ఇంకా ఎక్కువ వస్తాయి అనుకున్నా, ఎనిమిది దాకా వస్తాయి అనుకున్నా, కాకపోతే ఆరే వచ్చినాయి. మనకు వెనకాల చాలా గ్యాప్ ఉందన్నమాట, ఇంత గ్యాప్ ఉంది. ఇక్కడ ఇంకో కాయిల్ వస్తే బాగుంటుండే, కొంచెం వెనక జరిపైనా వేస్తే అయిపోతుండే. నాకు ఆరు వస్తే అన్నీ తెలియదు, ఏడు ఎనిమిది వస్తాయి కదా, ఆంచి దాకా ప్యాక్ అయిపోద్ది అనుకున్నా. కాకపోతే ఇటు అటు రెండు సైడ్ల గ్యాప్ వచ్చింది మనకైతే. చూడండి, ఇక్కడ సేఫ్టీకి అయితే మూడింటికి ఒకటి ఇది వేసిర్రు అనమాట. ఎందుకంటే రోల్స్ బ్రేక్ కొడితే ముందుకు రాకుండా ఈ మూడింటికి ఒకటి వేసిర్రు. మళ్ళీ ఈ మూడింటికి గుంజి రాత్రి చూపించిన కదా, ఇగో ఈ ప్యాకింగ్ అయితే వేసిర్రు అనమాట. ఎందుకంటే బ్రేక్ కొడితే ముందుకు వస్తే ఆల్రెడీ ఈ చెక్క ఇరిగిపోయినట్టుంది. చెక్క అనామ చెక్కలు ఏడుంటాయి ఇవి. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. బ్రేక్ కొడితే మాత్రం అడ్డగోలుగా చక్కగా వచ్చి క్యాబిన్ మన సీట్ల కాడ ఊకుంటుంది. ఇది
ఖతం, bye bye, tata, good bye.
ఇది రీల్ వచ్చేసి చాలా జాగ్రత్త, సడన్ బ్రేక్ అయితే అస్సలే కొట్టొద్దు. చూద్దాం, అవసరం అయితే ఒక తాడు కూడా వేసుకుందాం మనం మన సేఫ్టీ కోసం. చెప్పలేం కాదు ఎప్పుడు ఎట్లుంటుందో. ఈ రోడ్ కోసం అయితే చాలా ఇబ్బంది అయిపోయింది మాకు. చూడండి, ఇదన్నమాట మన రోడ్డు. ఇంత ప్లేస్ అయితే మిలిగింది. ఇది లోడ్ మనది. ఇక్కడ చూడండి, అన్ని పేపర్ల కోసం ఆయన బండ్లు. అక్కడ ఒకటి మన టీఎస్ బండి ఒకటి ఉంది, వాళ్ళు కానీ పట్టకట్టలే. ఇవన్నీ ఇక పేపర్ల కోసం ఆయన అనమాట. ఇవన్నీ లోడ్ బండ్లు. మళ్ళా అక్కడ ఒక పార్కింగ్ ఉంటుంది, ఆడ లోడ్ బండ్లు ఉంటాయి, అవతల ఒక పార్కింగ్ ఉంటుంది. మనం ఆయన కదా నిన్న అక్కడ ఎంటీ ఎంటీ బండ్ల పార్కింగ్ ఉంటుంది అనమాట. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది, మొత్తం బురద బురద గలీజ్ గలీజ్గా ఉంది కంపెనీలో. జిందాల్ కంపెనీ అంటే మా ఎట్లుండాలి, నీట్నెస్గా ఉండాలన్నమాట. నిన్న మొన్న నేను వర్షం పడి ఇప్పుడు పుల్లు పుల్లు ఎండ కొడుతుంది.
కదా. ఈ విధంగా అయితే లోడ్ అయిందనమాట జిందాల్లో. ఇది రాణిహాట్ జిందాల్ అనమాట. దూలగడ దాటినాక ఇక పేపర్లు వచ్చేంతలో వంట అయితే చేసుకుందాం. ఒకవేళ పట్టగట్టమంటే ముందర పెట్టి పట్టకడదాం. ఎందుకంటే ఇక బండి కింద నేను చుట్టూ బురద ఉందన్నమాట, పట్టకట్టడానికి అయితే ఛాన్స్ అయితే లేదు. మనకైతే లోడ్ కూడా ఏం ఆపడ్డా చూడండి ఎంత లోపడుకుందో. ఏ తడిసినా కూడా ఏం కాదు, ఏం తడిసినా అయినా రేకైనా ఐరన్ అయినా అది. ఈ దీంతోని ఐరన్ రేకులు తయారవుతాయి మన కూలింగ్ ఐరన్ రేకులు. ఇక పోయేటప్పుడు అయితే పేపర్లు వచ్చినాక అయితే కలుద్దాం.
బంకులకు అయితే వచ్చేసినాం అనమాట. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. ట్యాంక్ అయితే ఫుల్ చేపిస్తున్నా. ఇదే అనమాట రెగ్యులర్ కొట్టించే బంక్. మనం నైంటీ వన్ ఉంది ఇక్కడ, నైంటీ వన్ రూపీస్ ఉంది. ఇక మనకు ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఒక ఫైవ్ థౌసండ్ క్యాష్ తీసుకొని ఇక బయలుదేరుడే. ఎండగానే గట్టిగా కొడుతుంది. ఈ టైం అయిపోయింది ఇళ్ళకి వస్తే. బ్రౌడ్వే అనమాట ఈ పంప్ పేరు. రెగ్యులర్ ఎస్ఆర్సి గురుదీప్ సింగ్ ఇలానే కొట్టిస్తాడు అనమాట. ఇటు పార్కింగ్ అని ఉంటుంది.
గాయస్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎల్ఎన్టీ బోర్డర్ దగ్గర ఉన్నాం అనమాట. మొత్తం ఎల్ఎన్టీ మొత్తం దాటేసినాం, ఇక్కడ బార్డర్లో ఉన్నాం అనమాట. బెంగాల్ బార్డర్ మొత్తం దాటేసినాం. ఇప్పుడు ఒడిశాలోకి అయితే ఎంటర్ అయినాం. ఇక్కడ చాయ్ పత్తి అమ్ముతారు. చాయ్ పత్తి అండ్ గోధుమ పిండి తక్కువ ఉంటుంది అనమాట. కొంచెం తీసుకొని మన ఫ్రెండ్ అయితే కావాలని చెప్పిండు, అట్లా ఇంట్లో కూడా తీసుకొని వెళ్దామని చెప్పేసి బండి అయినట్టే చాయ్ తాగుదాం. ఇక బెంగాల్ మొత్తం అయితే దాటేసి ఇక టెన్షన్ అయితే ఏం లేదనమాట. ఆడ ఖరగ్పూర్ టోల్గేట్ కాడ మనది ఎంటీ బండి అని చెప్పేసి అండర్ లోడ్ కాబట్టి లోడ్ ఏం ఆపట్లేదు. ఎంటీ బండి అని చెప్పేసి మన బండి అయితే ఆపలేదు, ఎవరు కూడా ఏం ఆపలేదు. ఒక రూపాయి ఖర్చు అయితే ఏం రాలేదు వచ్చేటప్పుడు. పోయేటప్పుడే ఏడు వందల రూపాయలు వచ్చిందనమాట ఖర్చు చేయించాడికి. సరే ఇప్పుడైతే టీ పొడి అయితే తీసుకొని చాయ్ తాగేసి అయితే బయలుదేరుదాం. జర వర్షం కూడా పడిపోయింది, ఇక్కడ కూల్ కూల్గా ఉంది. ఇక వీలైనంత వరకు కొడుతూనే ఉందాం బండి. తెల్లారే వరకల్లా అయితే కట్టకు ఇచ్చాపురం దగ్గరలోకి అయితే ట్రై చేద్దాం.
చూడండి వర్షం అయితే పడిపోయింది అనమాట. మొత్తం కూల్ కూల్గా ఉంది, వెళ్ళిపోతే అయిపోతుంది. ఇక్కడైతే చాయ్ పత్తి తక్కువ ఉంటుంది బోర్డర్లో, మొత్తం దుకాణాలు అవి ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఇక్కడైతే తీసుకుందాం.
రెండు గోధుమ పిండి ఒక చాయ్ పత్తి అయితే తీసుకున్నాం. చాయ్ గట్ట తాగేసినాం. గ్యాస్ కూడా పట్టుకున్నాం అనమాట. గ్యాస్ కానీ లేకుండా మూడు కేజీలు పట్టుకున్నాం. ఇక జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం.
సొక్క కొడుతుంది, ఘోరంగా కొడుతుంది. ఇక బయలుదేరదాం. బాలాసూర్ మనకి ఈడికెళ్ళి ఇంకొక నలభై కిలోమీటర్లు ఉంటుంది. తాగనికి వాటర్ కూడా లేకుండే వాటర్ కూడా పట్టుకున్నాం. ఇక మనకి ఇక అన్నీ ఉన్నట్టే. బాగానే గ్యాస్ అయిపోలేదు, వంద గ్రాములు ఉండే గ్యాస్. పోయేటప్పుడు ఉందని చెప్పి నింపియలే, బండి ఆగింది కాబట్టి గ్యాస్ మొత్తం ఖతం అయిపోయింది. ఏంద్రా ఏం ఆల్టరేషన్ చేసినావు ఏంద్రా, మొత్తం గమ్మత్ గమ్మత్ చేస్తాడు వీడు. వాటర్ can మంచిగా పెట్టి కింద పడుతుంది. ఇక మంచిగా కూల్గా ఉంది వెదర్ కూడా, సలసలగా ఉంది, ఎదురందా కొడుతుంది అంతే. ఇక సప్పరిచ్చుడే. ఇక తెల్లారే వరకల్లా మినిమం అయితే కుర్దా కుర్దా టార్గెట్ పెట్టుకుందాం. నాకు తెలిసి అయితే కుర్దా దాడతాం అనుకుంటా. లొకేషన్ చూడండి ఎట్లుందో, మేఘాలు చూడండి ఎట్లా పడుతున్నాయో. ఎంత చాయ్ పత్తి అమ్ముతారు అనమాట. ఇక్కడ చాయ్ పత్తి వచ్చేసి మూడు వందల రూపాయలది ఉంటుంది. తర్వాత రెండు వందల డెబ్బై, రెండు వందల నలభై రకాలు ఉంటాయి అన్నమాట. టాటా ఉంటుంది, అజంతా ఉంటుంది, కోనార్క్ ఉంటుంది. చాయ్ పత్తి మస్తు టేస్ట్ ఉంటుంది. ఇక మా ఇంట్లోకైతే ఇదే వాడతాం అన్నమాట.
నేను కలకత్తా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఈడికెళ్ళి ఎప్పుడైతే చాయ్ పత్తి తీసుకుపోయినా అప్పటి నుంచి అయితే ఇంచే ఇక స్టాక్ ఉండాలి ఇంట్లో. ఇక లోకల్ అయితే అస్సలే వాడం, అలవాటు అయిపోయింది. ఇక్కడ మంచిగా వస్తుంది అనమాట. కొంచెం ఏంగానే కలర్ కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. గోధుమ పిండి ఆడికి ఈడికి మన కాడికి ఈడికి డెబ్బై ఎనభై రూపాయలు ఫరక్ ఉంటుంది అనమాట.
ఇక అంతే, ఎక్కువ ఏముండదు. మొత్తం చాయ్ ఇవన్నీ షాపులు అన్నీ అయ్యాయి అనమాట.
గాయస్, మన ఛానల్ కొత్తగా ఎవరు చూస్తారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి. ఇక ఈ వీడియో అయితే మొత్తం హైదరాబాద్ దాకా అయితే పెట్టలే అనమాట. ఓన్లీ ఇది ఇచ్చాపురం వరకే ఉంది. ఎందుకంటే ఇక మనకు ఫుల్ వర్షాలు పడి రోడ్లు కట్ అయ్యి ఇక నాన్ స్టాప్ ఇంచి ఇళ్ళ కాంచి అయితే ఇక మనకైతే అనకాపల్లి నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే ఇక నాన్ స్టాప్ వర్షం పడుతుంది, ఇటు రోడ్లు కట్ అయ్యి ఇక వీడియో అయితే తీయలేదు. ఇక డైరెక్ట్ పోయి హైదరాబాద్ అన్లోడ్ చేసి బండి అయితే పార్కింగ్లో పెట్టినా అనమాట. ఇక వర్షాలకు లోడ్ కూడా నింపలేదు. ఇక వర్షాలు తగ్గినాక లోడ్ నింపుదాం అని చెప్పేసి ఇక పార్కింగ్లో పెట్టి అయితే నేనైతే ఇంటికి వెళ్ళిపోయినా. ఇక వీడియో అయితే ఇంటికాడ ఉండి ఎడిట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇక లోడ్ నింపితే బంగ్లాదేశ్కే లోడ్ నింపుతాను అనమాట. లోడింగ్ అయినా బాగానే వస్తుంది. ఇక్కడ పంప్ కాడికి వచ్చే వరకల్లా అయితే నైట్ మూడు అయిపోయింది. ఇక మూడింటికి వచ్చి ఇక్కడ వెండు పెట్టినాం బండి. ఇక్కడ పెట్టేసి ఇక పడుకొని ఇక ఇప్పుడే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటున్నాం. ఇక ముందర పోయి వంట అయితే చేసుకుందాం. ఇక ట్యాంక్ అయితే ఫుల్ అయిపోయింది చూడండి, పదహారు వేల చిల్లర పడుతుంది మనకి డీజిల్ అయితే. ఇక రెగ్యులర్ కొట్టించే బంకే అనమాట. ఇదే బంక్లో కొట్టించాం, కల్ బెంగాల్లో కొట్టించాం. నెక్స్ట్ ఇక్కడ కొట్టిస్తే మనకైతే దగ్గర దగ్గర మనకు అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతుంది. ఆవిడ ఒక ఫైవ్ థౌజండ్ కొట్టించుకుంటే సరిపోతుంది మనకి. ఇది కిరాయి వచ్చేసి టన్కు ఇరవై ఆరు యాభై అనమాట. రేటు కూడా తగ్గింది చాలా.
లెక్క ట్యాంక్ ఫుల్ అన్నా పెట్టినా ఆరు వేల ఆరు వందల యాభై ఆరు రూపాయలు, నూట డెబ్బై లీటర్లు, నైంటీ ఫోర్ రూపీస్. ట్యాంక్ అయితే ఫుల్ అయింది. డీజిల్ అయితే ట్యాంక్ ఫుల్ అయితే చేయించుకున్నాను అనమాట. పదహారు వందల ఆరు వందలు పట్టింది మనకి, పదహారు వందల ఆరు వందల తొంభై రూపాయలు ఏమో.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ఆరు వేల.
అదే సారీ, పదహారు వేల ఆరు వందల తొంభై రూపాయల డెబ్బై రూపాయల పట్టింది. అయితే మనకు బెంగాల్లో పంతొమ్మిది వేలు, ఇక్కడ పదహారు వేలు అనమాట. ఇంకొక ఐదు ఆరు వేలు అయితే మనకు అన్లోడింగ్ అయితే సెట్ అయిపోతుంది. వెనకాల అయితే బంకులకి వెళ్ళి అయితే బయటకు వచ్చినాము. ఇక ముందర ఒక రెండు కిలోమీటర్ కిలోమీటర్న్నర మనకైతే బార్డర్ అయితే ఉందన్నమాట. అంటే బార్డర్ అయితే తీసేసారు, ఆంధ్ర టచ్ అయితే అనమాట మనకి. ఇక వెనకాల అయితే మటన్ షాప్ ఉంది. ఇలా తమ్ముని బర్త్డే అనమాట. ఇలా మటన్ తీసుకొని మంచిగా వండుకొని తిని బయలుదేరదాం. ఈ వీడియో అయితే ఏం చేసిన ఫ్రెండ్స్, ఈ వీడియోని చేస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all. Next video.
Finally facing it all, fearless.